నమస్తే అందరికీ, welcome to our channel. నేను మొన్న ఈవినింగ్ ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదా, చాలామంది కమెంట్ చేసిండ్రు, కానీ ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయినా. అసలు ఇవ్వాలని కూడా అనిపించలేదు, చాలా మైండ్ యాబ్సెంట్ ఉండే అనమాట. ఇంట్లో అందరూ కూడా డల్గా ఉన్నారు. సరేలే ఒక వీడియోని చేసి అందులో షేర్ చేసుకుందాం అనుకున్నా, అందుకని వీడియో చేసిన.
ఇల్లు చూడండి ఎంత మెస్సీగా ఉంది. బయట మంచిగా ఉంది వెదర్ అయితే. రిచ్ వచ్చింది, బ్యాగ్ అక్కడ పడుంది. ఇల్లు నేను పాలకూర కొంచెం కట్ చేసి పెట్టేసిన, ఇవన్నీ తీయాలి, ఇల్లు ఉడవాలి. ఈమె ఇప్పుడే వచ్చి చిప్స్ తెచ్చుకొని తింటుంది. ఈమె చూడండి ఏదో అయినట్టు పడుకొని ఉంటుంది, లేపినా లేస్తలేదు. ఈమెను ఓదార్చుడే నాకు సరిపోతుంది. లే
చెప్పి
ఉట్టప్పుడు వీడియో తీద్దాం, వీడియో తీసుకో తీసుకో అంటావు. ఉట్టప్పుడు ఈమె ఏం చేస్తుంది అంటే ట్రైపాడ్ ఊకే అరేంజ్ చేసుకుంటుంది అనమాట. లో వీడియో తీద్దాంలే,
ఏ నువ్వు తీసుకోపోవే ఇప్పుడు ఏ నువ్వు తీసుకో, అరే నువ్వు తీసుకోపో, నువ్వు రిక్షా తీసుకోండి వద్దు.
ఏ లే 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 వీడియో వీడియోస్ పెట్టక ఎన్ని రోజులు అవుతుంది రా, లాంగ్ వీడియో దాన్ని తీద్దాంలే. నీకు ఈమెకి తమ్మునికి అందరికి అది ఇష్టంగా ఫ్రైడ్ రైస్ వేస్తావు. ఏంది
మీరు చేసుకొని మీరు తినండి పో. మీరు చేసుకొని మీరు తినండి.
ఇట్లా చేస్తుంది చూడండి మా అక్క, మీరు చేసుకొని మీరు తినండి అంట. సెల్ఫీ క్యామ్ ఆన్ చేసిన. ఏమైంది, ఏదో అయినట్టు చూడండి ఎట్లా చేస్తే చిన్న చిన్న దానికి ఇట్లా కొట్టబుద్ధి అవుతుంది. ఈమెను సంజాయించలేక నాకు సావు వస్తుంది. ఇక్కడ చూడండి, బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా. చూడండి మేడం ఏం చేస్తున్నారో స్కూల్ నుండి వచ్చి. అండ్ ఇక్కడ ఈ మేడం ఏం చేస్తున్నారో చూడండి. లే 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 vlog record చేద్దాం లే
ఏ మీరు చేసుకోపోండి, నాకు తీసుకో.
లేవు, ఇల్లంతా మెస్సి మెస్సి ఉంది.
మీరు పోసుకోవచ్చు కదనే.
చూసిండ్రా, నేను మా అక్క వండుకుంటే ఇంకా ఈమె లేపి కూర్చోబెట్టేలోపు ఇంకో ఈ టైం అయింది. మోని పాప కూడా లేచింది. మా అక్క ఎవ్రీ టైం ఇష్టంతో పని చేస్తుంది, ఫస్ట్ టైం కష్టంతో పని చేస్తుంది అనమాట.
వద్దు నన్ను.
ఏం చేయాలి ఇప్పుడు ఈ టైంలో కూడా మీ అక్కతో పని చేపిస్తున్నా అనకండి, తన మూడ్ అప్సెట్ ఉంది, తను యాక్టివ్ అవ్వాలి అని చెప్పి తన చేత చేపిస్తున్నా అనమాట. మా తమ్మునికి, మా అత్తకి, రితిషాకి, మా అక్కకి అందరికీ నేను చేసే ఫ్రైడ్ రైస్ అంటే ఇష్టము. సో అట్లా అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ కోసం ఇవన్నీ కట్ చేపిస్తున్నా అనమాట. యాక్చువల్లీ ఏమైంది క్లియర్గా మీతో షేర్ చేసుకుంటా. నేను నాకంటే మా అక్క మంచిగా షేర్ చేసుకుంటుంది, తన బాధ ఏనండి ప్లీజ్. అట్లాగే తనకి ఏమంటే ఓదార్చండి. నేను ఎంత చెప్పినా ఆమె ఏందంటే లాస్ట్కి అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని అంటది. మా అక్కకి మీరందరూ ధైర్యం చెప్పండి. మొన్న పెట్టిన వీడియోకి కూడా చాలామంది ఏం కాదక్క వెయిట్ చేయండి మంచి పార్టీ వస్తుంది అది ఇది అని చెప్పి చాలా పాజిటివ్ కమెంట్స్ చేసిండ్రు. సో ఈమె అవి చదువుతుంది, మా ఇంట్లో వాళ్ళందరూ నా వీడియో కింద వచ్చే కమెంట్స్ చదువుతారనమాట.
ఫోటో తీసే చాకు
హ్యాపీ ఫీల్ అయింది. అండ్ ఇప్పుడు ఇప్పుడు కూడా తనకు ధైర్యం చెప్పండి మీ అందరూ. అసలు ఏమైంది చెప్పవే సోని క్లియర్గా.
మా ఊడేంది మంచిగా అయిపోతుంది, అడ్వాన్స్ ఇచ్చేస్తే ఫంక్షన్ హాల్ చూసుకుందాము, పెళ్ళి ఖర్చులు చూసుకుందాము, మణికంఠకి ఎఫ్డి చేసేద్దాం, డబ్బులు అన్నీ సెటిల్ చేసుకుందాం, పోనీ తక్కువ వచ్చినా సరే మంచిగా చేసుకుందాం అని అనుకుంటే ఏమైందో ఏమో ఇట్లా అయిపోయింది. నోటి కాడికి వచ్చింది పోయింది.
యాక్చువల్లీ నిన్న మా అక్క వాళ్ళ అడ్వాన్స్ ఇయ్యనికి వస్తుర్రు అంటే టోకెన్ అమౌంట్ అనమాట అడ్వాన్స్ అంటే. అయితే అది ఇయ్యనికి వస్తుండ్రు అనగానే నేను ఫ్రంట్ కెమెరా పెడతా ఆగండి. ఫ్రంట్ కెమెరా ఆన్ చేసిన ఫ్యాన్స్ అప్పటికి అసలు వినిపిస్తుందో లేదో.
దేవుడి దయ వల్ల వాళ్ళు టోకెన్ అమౌంట్ ఇస్తే మంచిగా అన్నీ చేసుకుందాము, మణికంఠ ఎఫ్డి చేసేద్దాము, అప్పులన్నీ తీర్చుకుందాము, గోల్డ్ బయటకు వెళ్ళి తీసుకొచ్చేద్దాం, తొందర తొందరగా ఫంక్షన్ హాల్ చూద్దాము, ఫంక్షన్ హాల్ చూసేసి మంచిగా పెళ్ళి ముహూర్తం పెట్టుకుందాము, కార్తీక మాసంలో పెళ్ళి అయిపోతుంది అని చాలా ఆశపడి ఎంతూజియాజం తోటి మెట్రో ట్రైన్ ఎక్కి వస్తే మొత్తం నా ఆశలలో నీళ్ళు పడ్డాయి, నోరు దగ్గరికి వచ్చింది, కింద పడిపోయింది, బురదలో పోసిన పన్నీర్ అయిపోయింది అన్నీ.
మోనా నో నో. అయితే మా అక్క ఏమనుకుందంటే వాళ్ళు టోకెన్ అమౌంట్ ఇట్లా ఇయ్యడానికి వస్తురు అననే పిల్లని తీసుకొని వచ్చి బావ కూడా వచ్చిన అందరు వచ్చారు అనమాట. కాకపోతే ఇంకా మా అక్క అదేంటి ఫంక్షన్ హాల్ అన్నీ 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 డిసైడ్ అయిపోయింది అనమాట. ఫంక్షన్ హాల్ ఇట్లా వంటలు ఉండాలి అది ఇది. నేను ఎందుకో అనిపించింది నాకు ముందు ముందు కలలు కనకు, ముందు ముందు కలలు కనకు అని.
నా పూజలు ఫలించినాయి అని అనుకున్న దేవుడి దయ వల్ల నా పూజలన్నీ ఫలించినాయి. పోనీలే లేట్ అయినా సరే తక్కువ పైసలకైనా సరే అమ్ముడు పోతుందిగా పోనీ అనుకున్నట్టు నీ పెళ్ళి జరిగితే చాలు, పైసలు ఈ రోజు ఉంటే రేపు వస్తాయి పోనీలే అని చెప్పి కాంప్రమైజ్ అయిపోయి ఎంత ఇది చేస్తే
అయితే మొత్తానికి మా అక్క అయితే చాలా అంటే చాలా అప్సెట్ ఉంది. ఏదో కెమెరా ముంగట ఇట్లుంది కానీ లేకపోతే నన్ను తిడుతుండే యాక్చువల్లీ ఈమె.
నాతో చేపిస్తున్నావు, నేను చేయమన్నప్పుడేమో చేసుకోవు, వద్దన్నప్పుడేమో చెయ్యి చెయ్యి అని ఇది చేస్తావు. గివి కోసుకో
నేను కూడా చేసుకుంటా అన్నప్పుడు నువ్వు చెయ్య చేస్తావు, ఇప్పుడు చెయ్యి అంటుంటే చెయ్య అంటుంది చూడండి. ఉట్టప్పుడేమో అందరు నాకు కమెంట్స్ కూడా చేస్తారు, మీ అక్కకి రెస్ట్ ఇవ్వచ్చు కదా, మీ అక్కనే పని చేస్తుంది అని చెప్పి. నిజానికి ఈమె చెయ్యనియదు నాతో. ఇప్పుడు నేను చెయ్యి అంటున్నా కానీ ఆమె మైండ్ మంచిగా కావాలి, ఆమె పనిలో ఇన్వాల్వ్ అయితే కొంచెము మోనా పనిలో ఇన్వాల్వ్ అయితే ఆమెకు మంచిగా రిలీఫ్ ఉంటుంది జరా అని అంటే ఇంకా ఓపెన్ చేస్తుంది.
గీదా ఇవి కోసి పొయ్యి మీద వేసుకోనికే నన్ను లేపాలా?
ఫస్ట్ టైం అనమాట ఇట్లా రా టాక్సే పెట్టేద్దాం అనుకుంటున్నా నేను వీడియోలో.
ఇవి కోసి పొయ్యి మీద వేసుకోనికే గా పిల్లని చూసుకోనికే నన్ను లేపుతా ఉన్నావు. నా మనసు బాగాలేదు, నేను లేవ్వా అని చెప్పిన ఊకే ఇది చేస్తా ఉంటావు, లేవు లేవు.
యాక్చువల్లీ ఇంకా ఏం సప్పుళ్ళు వస్తలేవు, లేకపోతే పానీపూరి వస్తుంది, స్వీట్ కార్న్ వస్తుంది, ఎవరో ఒకరు ఇంటి ముంగటికి వస్తూ ఉంటారు అనమాట.
ఇక పెట్టుకోపాటు
అండ్ ఈ ఫ్యాన్ ఉంది, ఎంతవరకు నేను మాట్లాడేది మీకు వినిపిస్తుందో లేదో తెలియదు.
ప్రాణం తీస్తారు.
ఈమె చూడండి మళ్ళా వండుకుంటుంది.
జరసేపు మనిషికి ఇది మనసు మంచిగుంటే ఏమైనా చేసుకోబుద్ది అవుతుంది. మంచిగా మంచిగా లేనప్పుడు ఏం చేసుకుంటాం?
ఈమె చూడండి ఇట్లా చేస్తుంది. అండ్ ఈమెనేమో ఒక్క నిమిషం ఆన్ చేసిన చూడండి, ఈమె మాత్రం ఇట్లా చేస్తుంది. ఏంటి మీ మమ్మీని లేపో, మమ్మీని లేపో. ఈమె ఇనదు, తల్లి కూడా ఇనదు.
చిన్న పిల్ల అర్థం చేసుకొని ఆడుకుంటుంది, నువ్వేమో.
మొత్తం ఇవి కట్ చేసి పెట్టేసింది. నేను ఫ్రైడ్ రైస్ చేస్తా అని చెప్పిన, వీళ్ళ మూడ్ చేంజ్ చేయడం.
మా అక్క అయితే చాలా బాధపడుతుంది, ఇంకా ఫుల్ టెన్షన్ పడుతుంది అది. లిటరల్లీ చెప్పాలంటే ఆ సోఫా మీద నుంచి అసలు లేస్తలేదు, అట్లనే పండుకొని ఉంటుంది, బాధ బాధ పడుతుంది. ఇప్పుడు కూడా తన మూడ్ చేంజ్ చేయడం కోసం నేను ఈ vlog vlog అనేది స్టార్ట్ చేసిన అనమాట. యాక్చువల్లీ ఏమైందంటే లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నా కదా ఇట్లా మా ల్యాండ్ సేల్కి పెట్టినామని చెప్పేసి. అయితే ఒక పార్టీ ఓకే అయిందనమాట. ఇది కూడా చాలానే నష్టపోతున్నాం అనమాట, మస్తు నష్టపోతున్నాము. బట్ స్టిల్ ఒక గుడ్ థింగ్ ఏమంటే వీళ్ళు మనకి ఒక సెవెంటీ పర్సెంట్ క్యాష్ ఇచ్చేస్తామన్నారనమాట. మా అక్క ఏమనుకుందంటే సర్లే వీళ్ళు ఒక డెబ్బై పర్సెంట్ ఇస్తుండ్రు, మంచిగా పైసలు చేయికొచ్చేస్తే ఇమీడియట్గా పోయి గోల్డ్ షాప్కి పోయి గోల్డ్ తీసేసుకుందాము, ఇట్లా ఫంక్షన్ హాలు అది ఇది అని చెప్పి మస్తుగానే ప్లాన్ వేసుకుందనమాట. అయితే వాళ్ళు టోకెన్ అమౌంట్ ఇస్తాం ఫస్ట్ లక్ష రూపాయలు అన్నారు. దాని తర్వాత ఒక టెన్ డేస్ గ్యాప్లో సెవెంటీ పర్సెంట్ ఇచ్చేస్తామన్నారనమాట. అయితే ఇంకా వాళ్ళు టోకెన్ అమౌంట్ ఇవ్వనీకి వస్తుండ్రు కదా, నేను ఒక్కదాన్ని అయిపోతా అని చెప్పేసి జనరల్లీ దానికి మెట్రో ట్రైన్ పడదనమాట. కానీ అప్పటికప్పుడు పిల్లని తీసుకొని ట్రైన్ ఎక్కి వచ్చింది. మస్తు ఆశతోటి వచ్చింది మా అక్క అయితే. ఇంకా తెల్లారితే పైసలు ఇచ్చేస్తారు, చేతిలో పైసలు పడతాయి, ల్యాండ్ అమ్ముడు పోయినట్టే, పోతే పోయింది పైసలు, నీ పెళ్ళి అయితే టైంకి జరిగిపోతుంది కదా అని చెప్పి మస్తు సంతోషించింది. కానీ ఏమైందో ఏమో వాళ్ళు ఇంకా కాల్ చేసి మేము రావట్లేదు అని చెప్తున్నారు. అదేంటి అని అంటే మీరు అక్కడికి అదేంది ప్లేస్ దగ్గరకు వచ్చి వేరే వాళ్ళకు కూడా చెప్పిండ్రంట ఇట్లా ల్యాండ్ అమ్మకానికి ఉందని చెప్పి బయ్యర్ వద్దంటుండు అనేసి అంటుండ్రు. ఇది ఎక్కడి న్యాయం చెప్పండి? ఒక ల్యాండ్ అమ్ముడు పోవాలంటే ఒకరికి కాదు పది మందికి చెప్పడంలో తప్పేముంది, ఎవరో ఒకరు కొంటారు కదా అని చెప్పి చెప్తాం కదా. అయితే మీరు ఇంకొక వేరే వాళ్ళకు కూడా చెప్పిండ్రంట, అందుకని బయ్యర్ వద్దంటుండు అనేసి అంటుండ్రు. ఎంత సిల్లీ రీజన్ చెప్తున్నారండి అసలు. మేము మీడియేటర్స్కి కూడా జనరల్లీ వన్ పర్సెంట్ లేదా టూ పర్సెంట్ ఇస్తారంట.
అమ్మి పెట్టినందుకు. కాకపోతే మేము తను అడిగినంత ఇస్తున్నాము. తను ఇంత అమౌంట్ డిమాండ్ చేసిండనమాట, అది ఇస్తున్నాం. అది కాకుండా మళ్ళీ టూ పర్సెంట్ అడుగుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? నేను ఎవరిని పర్టికులర్గా అనట్లేదు, మళ్ళీ వేరే వాళ్ళు ఫీల్ అవుతారేమో ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు. నేను మాకు ఏ ఏదైతే ఇన్సిడెంట్ ఎదురవుతుందో, ఏదైతే జరుగుతుందో అదే షేర్ చేసుకుంటున్నా. ఎవరిని బ్లేమ్ చేయాలని కాదు, ఏం కాదు. మాకు ఎదురైన మీడియేటర్ అయితే అట్లా అడిగిండ్రనమాట, ఇంత అమౌంట్ అని చెప్పేసి. అన్నిటికీ ఒప్పుకుంటున్నాం, అయినా కానీ లాస్ట్ మూమెంట్లో లేదు బయ్యర్ వద్దంటుండు అనేసి చెప్పిండ్రు. ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. ఉట్టి సిచ్యువేషన్లో అమ్మకానికి పెట్టినాము అని అంటే మేము మనం ఎంత ఎన్ని రోజులన్నా వెయిట్ చేయొచ్చు. కానీ మా అక్క ఏమనుకుందంటే కార్తీక మాసం మంచిగా అవుతుంది అని చెప్పి దానికి ఒక సెంటిమెంట్ అనమాట. సో చేతిలో పైసలు ఉంటే ఎంతసేపు అరేంజ్మెంట్స్ జల్దీ జల్దీ చేసేయొచ్చు కదా అని చెప్పి చాలా ఆశపడ్డది. కానీ ఇట్లా అయిందనమాట. అందుకని మా అక్క చాలా ఫీల్ అయిపోతుంది అనమాట, మస్తు బాధపడుతుంది. ఇంకా దాని మూడ్ చేంజ్ చేయడం కోసం వీడియో స్టార్ట్ చేసిన. అండ్ వాళ్ళందరికీ ఇష్టం అనమాట ఫ్రైడ్ రైస్, మా అక్కకి, అత్తకి, మణికంఠ, కృతిషకి, అందుకే ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. అండ్ మొన్న పెట్టిన వీడియో కింద కూడా చాలామంది కమెంట్స్ చేసిర్రు, ఎందుకు ల్యాండ్ అమ్మడం, అట్లనే ఉంచుకోవచ్చు కదా అని. అండ్ ఇంకొంతమంది అయితే అస్సలు అమ్మకండి, చాలా వాల్యుయబుల్ ఉంది అక్కడ ల్యాండ్, రేట్స్ ఎక్కువ ఉన్నాయి, అస్సలు అమ్మకండి అని చెప్పేసి కమెంట్స్ చేసిండ్రు. కానీ ల్యాండ్ అమ్మితేనే మా ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనమాట. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ డెసిషన్ తీసుకున్నాము. అండ్ మొన్న వీడియో పెట్టాక చాలామంది ఇన్స్టాలో కూడా మెసేజ్ చేసిండ్రు అనమాట, రేట్ ఎంత అనేసి కనుక్కున్న కనుక్కున్నారు. అండ్ ప్లేస్ ఎక్కడ ఉందని చాలామంది అడుగుతున్నారు. మా ప్లేస్ అయితే హైదరాబాద్లో ఉందండి. సో హైదరాబాద్లో ఎవరైనా ప్రాపర్టీ కొనాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే you can contact us. నా ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తా. నేను ఆన్లైన్లో ఉంటే మాత్రం పక్కా రిప్లై ఇస్తా. ఒక్కోసారి ఫోన్ రితిషా చేతిలో ఉంటుంది అనమాట. సో నేను చూస్తే మాత్రం రిప్లై ఇస్తా. అండ్ ఇంకొకటి ఏమంటే మా డాడీ ఆ ప్లేస్ కొని ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ ఇయర్స్ అవుతుంది. అది సిటీ అవుట్స్కట్స్లో ఉండదండి, నార్మల్గా సిటీ మధ్యలోనే ఉంటుంది. వెల్ డెవలప్డ్ ఏరియా అనే చెప్పాలి. ఎందుకంటే ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ కూడా మేము మా డాడీ బతుకున్నప్పుడు ఆ ప్లేస్ చూసినాం కదా, అప్పుడు అంత డెవలప్మెంట్ లేకుండే, కానీ ఇప్పుడు మంచిగా డెవలప్ అయిపోయింది, ఇల్లులు కట్టేసుకున్నారు. మీరు మొన్న వీడియోలో కూడా చూసి ఉంటారు. మా ప్లాట్ పక్కనే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇల్లు కట్టుకురు, ఇప్పుడు ఆపోజిట్లో కూడా ఇల్లు కట్టుకుంటున్నారు అనమాట. ఇంకా లైన్లో చాలామంది ఇల్లు కట్టుకున్నారు. అక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, క్రికెట్ గ్రౌండ్ ఉంది, ఎక్సెట్రా ఎక్సెట్రా. అది ఆల్మోస్ట్ డెవలప్డ్ ఏరియా, రోడ్ వచ్చేసింది, స్ట్రీట్ లైట్స్ అన్నీ వచ్చేసినాయి అనమాట. సిటీకి దూరంలో ఉంటే, హైవేల పొంటి ఉంటే అట్లా ఉంటే అక్కడ రేట్ తక్కువ ఉంటుందండి. కానీ ఇక్కడ యాక్చువల్లీ అయితే చాలా రేట్ ఉంది. బట్ మా సిచ్యువేషన్ ఇట్లా ఉంది కాబట్టి మమ్మల్ని ఘోరాతి ఘోరంగా అడుగుతున్నారు. ఒక్క లక్ష రెండు లక్షలు తక్కువ అయితే ఏమో అనుకోవచ్చండి, కానీ సమ్ ల్యాక్స్లల్లో మాకు తగ్గించేస్తుండ్రు. ఆల్మోస్ట్ హాఫ్ ప్రైస్కి ఇవ్వమని అడుగుతుండ్రు. ఎంత అన్ఫేర్ అది అసలు. మా ల్యాండ్కి దగ్గరలో మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారనమాట. తను ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అక్కడే హౌస్ పర్చేస్ చేసింది. సో మేము అమ్ముదాం అనే ప్రపోజల్ వచ్చినప్పుడు ఫస్ట్ తననే కాంటాక్ట్ అయినా అనమాట, అసలు అక్కడ ఎంత నడుస్తుందని కనుక్కోవడానికి.
సో తను కొన్నది కాబట్టి తనకు ఐడియా ఉంటుంది కదా. తనతో చేసిన చాట్ కూడా డిస్ప్లే చేస్తా చూడండి. అంత నడుస్తుంది అని చెప్పింది అనమాట. ఇట్లా ఫార్టీ థౌజండ్ నడుస్తుందని చెప్పింది. దాని తర్వాత ఎవరైనా ఉంటే చెప్పమని అన్నా నేను. సరే డైమెన్షన్స్ పెట్టు అనేసి అన్నది. దాని తర్వాత కరెంట్లీ మార్కెట్ డౌన్ ఉందిరా, ఇంత అమౌంట్కి అడుగుతున్నారు, ఇస్తారా మరి, ఇంతకి గజం ఇస్తారా అనేసి అడిగింది. నేను దానికి కూడా నో చెప్పిన. ఎందుకంటే వేరే పార్టీ వాళ్ళు కూడా ఉండే అనమాట. వాళ్ళైతే థర్టీకి అడిగినారు. థర్టీ అన్నా కానీ ఆల్మోస్ట్ మనకు ఒక రెండు లక్షలు ఎక్కువ వస్తాయి కదా అని చెప్పేసి అని ఆలోచించిన అనమాట. కానీ మాకు తెలిసిన వాళ్ళు ఏం చెప్పిండ్రంటే తొందరపడి అమ్మకండి, ఇంకా ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయంట, వెయిట్ చేయండి, అసలు అమ్మకండి ఇప్పుడే అనేసి అన్నారు. మేము అదొక్క తప్పు చేసినామన్నమాట. వెంటనే అప్పుడే తీసేయక సప్పుడు దాకా మేము పెరుగుతాయి వచ్చులే, పెరిగితే మంచిదే కదా, మా తమ్ముడి లైఫ్ సెట్ అవుతుంది, నా పెళ్ళి అయిపోతుంది, మంచి ఇంటి మీద ఇల్లు కట్టొచ్చు, ఇల్లు కిరాయిలు తినుకుంటా మా అత్త మణికంఠ రితిష హ్యాపీగా ఉంటారు, మా అత్తకి ఏదైనా చిన్న బిజినెస్ పెట్టియొచ్చు అని మస్తు కలలు కన్నామండి. కానీ మొత్తం ఎక్కడిదక్కడ తలకిందులు అయిపోయింది. ఇక్కడైతే నేను వంట చేయడం అయిపోయింది. మా వాళ్ళందరికీ పెట్టేసిన. వీళ్ళైతే ఈరోజు నైట్కి అయితే ఫ్రైడ్ రైస్ తినేస్తున్నారు. కానీ ఒక్క విషయంలో అయితే చాలా బాధ అనిపిస్తుంది. అరే మనం అందరం మనుషులమే కదా, ఒకరికి అవసరం ఉంది అని చెప్పేసి ఆ అవసరాన్ని మరి ఇంత దారుణంగా యూటిలైజ్ చేసుకోవాలని ఆలోచిస్తారా అని చెప్పి చాలా అంటే చాలా బాధేస్తుంది. అంటే ఎదుటోళ్ళ అవసరము మీకు ఇంత ఇంతనా ఇంతలా క్యాష్ చేసుకోవాలని చూస్తారా అని చెప్పి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది ఈ విషయంలో. నాకు ఇంకొకటి ఏమంటే సర్లే మా డాడీ ఉంటే ఇట్లా జరగకపోవునేమో అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది అంటారు లోన్ తీసుకోవచ్చు కదా అని చెప్పి. మా డాడీ గిట్ట ఉండుంటే లోన్ తీసుకుంటుండే, లోన్ మా డాడీ కట్టుకుంటుండే కదా నెలకి, ఆయనకు పెన్షన్ వస్తుండే కదా అని అనుకుంటుండే. కానీ మాకు లోన్ తీసుకునే సిచ్యువేషన్ కూడా లేదనమాట. మా నాకు కానీ మా అక్కకి కానీ ప్రాపర్ జాబ్ ఏదైనా ఉండుంటే డెఫినెట్లీ మేము లోన్కే పోతుండే. లోన్ తీసుకొని మెల్లగా కట్టుకుంటుండే, ప్రాపర్టీ ఉండిపోతుండే, మంచిగా మెల్లమెల్ల లోన్ తీరుతుండే. కానీ మాకు అట్లాంటి సిచ్యువేషన్ లేదు. అదే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. మరి ఇంత దారుణంగా ఉంటారా బయట జనాలు, ఇంత ఘోరంగా అడుగుతారా అని చెప్పేసి అనిపించింది. ఎట్ the same time చాలా మంచి మనుషులు కూడా ఉంటారు. ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ వల్ల నాకైతే ఎంత మంచి మనుషులు పరిచయం అవుతుండ్రు. ఒక అక్క అయితే యూఎస్లో ఉంటుంది. తను అక్కడి నుంచి నాకు మెసేజెస్ చేసి ఇన్స్టాలో ధైర్యం చెప్తుంది. అండ్ వాళ్ళ ప్రాపర్ ఇక్కడ కాకపోయినా నాకు హెల్ప్ చేయాలని ట్రై చేస్తుంది. వాళ్ళ డాడీకి కూడా చెప్పిండ్రనమాట, ఇట్లా మా ప్రాపర్టీ సేల్కి ఉందని చెప్పేసి నంబర్ సెండ్ చేసి మాట్లాడు అని చెప్తుంది. ఎంత ధైర్యం చెప్తుంది, లిటరల్లీ ఒక ఓన్ సిస్టర్ లాగానే నాకు అనిపించింది అనమాట. మస్తు హ్యాపీ అనిపించింది నిజంగా. ఈ యూట్యూబ్ అనే ఒక్క థింగ్ వల్లనే కదా నా వీడియోస్ అక్కడి వరకు రీచ్ అయ్యి ఎక్కడనో ఉన్న వాళ్ళని తోటి ఒక కనెక్షన్ అనేది ఏర్పడింది అని అనేసి అనిపించింది. ఆ అక్కతో పాటు ఇంకొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా మెసేజ్ చేసి ఏం కాదు ధైర్యంగా ఉండండి అని చెప్పి మస్తు ధైర్యం చెప్తున్నారు. మస్తు హ్యాపీ అనిపించింది. Thank you each and every one. And ఇక్కడ మా కిచెన్ పరిస్థితి అయితే ఇట్లుందనమాట. ఇది ఈరోజు వీడియో. బోర్ తెప్పించుంటే sorry and thanks for watching.